నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. ఈ రోజు మళ్ళీ మనం ఆంజనేయ రాజు గారితో ఉన్నాము. ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్, ఎంతో మందికి ఆయుర్వేద వైద్యాన్ని అందిస్తున్నారు. సో ఈ రోజు నార్మల్గా మనం ప్రోటీన్ బేస్డ్ ఫుడ్ అని తింటూ ఉంటాము. మరి ఈ ప్రోటీన్ లాస్ అవ్వడం వల్ల మన బాడీలో ఎలాంటి ఎఫెక్ట్స్ అయ్యే అవకాశం ఉంటుంది? నార్మల్గా యూరిన్లో షుగర్ పోతుంది అంటుంటారు, ప్రోటీన్ లాస్ వల్ల బాడీలో కొన్ని చేంజెస్ జరుగుతాయి అంటుంటారు. అసలు ఏంటి ప్రోటీన్? ప్రోటీన్ వల్ల మన బాడీకి ఎలాంటి ఉపయోగం కలుగుతుంది? అది లాస్ అవడం వల్ల ఎలాంటి నష్టాలు చేకూరే అవకాశం ఉంది? మళ్ళీ దీన్ని ఎలా భర్తీ చేయాలి? ఈ విషయం గురించి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నిజంగా చెప్తున్నా, <laughs> you are inspiration to చాలా మంది, చాలా మందికి మీరు మిమ్మల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకోవచ్చు. ఎందుకంటే ఎంతో మంది అలోపతి వాడి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి అని చెప్పి ఎప్పుడో ఆయుర్వేదం వరకు, ఎప్పుడో తర్వాత లాస్ట్ లో రియలైజ్ అయ్యారే ఆయుర్వేదం ట్రై చేద్దాం అని వస్తున్నారు. కానీ అది కాదు, ముందే ఆయుర్వేదం వరకు రావాలి. మీరు చేస్తున్న ప్రయత్నానికి మేము కూడా చాలా, అంటే మా తరపున కూడా ఒక చిన్న ప్రయత్నం మేము కూడా చేస్తూ ఉంటాము.
అవునండి.
ఈ ప్రోటీన్ లాస్ గురించి మాట్లాడదాం సార్ ఈరోజు. చాలా మంది ప్రోటీన్ అంటే ఇంకా ప్రోటీన్ అనగానే పన్నీర్. కొన్ని ఒక ట్వంటీ ఇయర్స్ ముందు పన్నీర్ అంటే ఏంటో తెలీదు, కానీ పన్నీర్ ఒక్కటే ఇప్పుడు ప్రోటీన్ అని అంటూ ఉన్నారు.
అవునండి.
సో దీని గురించి మాట్లాడదాం.
అంటే చాలా అద్భుతమైన ప్రశ్నమ్మా. ఎందుకంటే ఇందులో చాలా సబ్జెక్ట్ ఉంది. ప్రోటీన్ లాస్ అంటే <clears throat> చాలా ప్రమాదకరమైనది కూడా అది, ప్రోటీన్ లాస్ అనేది. అలాగే మీరు పన్నీర్ ఎక్కువ తింటున్నారు అని అన్నారు. వెజిటేరియన్స్ ప్రోటీన్ పన్నీర్లో ఒక్క దాంట్లోనే ఉంది, లేకపోతే సోయా ఒక్క దాంట్లోనే ఉంది, ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటారమ్మా.
అవును.
అలా కాదు, అనేక రకాలైన ఆహార పదార్థాల్లో ఉన్నాయండి. <clears throat> ఇవన్నీ కూడా మళ్ళీ మనం చెప్పుకోవాలి అంటే ఆహారంలోకి వెళ్ళిపోవాలి. మళ్ళీ మళ్ళీ బేసు అదే అవుతుందమ్మా. అన్నాటికి అదే జరిగే ప్రాబ్లం ఎక్కడ జరుగుతుందో అక్కడి నుంచి వస్తేనే మనం పూర్తి చేసినట్టు ఉంది. అన్నాటిలో ఇదే సో చెప్తారు ఈయనని అనుకున్నా నష్టం లేదమ్మా. నేను ఉన్న వాస్తవం మాట్లాడుకోవాలి కాబట్టి ప్రోటీన్ లాస్ అనేది కిడ్నీ సరిగ్గా వర్క్ చేయనప్పుడు ప్రోటీన్ లాస్ అనేది జరుగుతుందండి.
ఉన్న వాస్తవం మాట్లాడుకోవాలి కదా సార్ మనం. కిడ్నీ కరెక్ట్గా వర్క్ చేయనప్పుడు
వర్క్ చేయనప్పుడు కిడ్నీ ఒక అద్భుతమైన ఫిల్టర్ అమ్మ, శరీరంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది అది. అంటే ఏ ఆర్గన్ అయినా ఇంపార్టెంటే బాడీలో, ఏది ఇబ్బంది పడినా మిగిలిన ఆర్గన్స్ ఇబ్బంది పడతాయి, ఇదంతా లింక్ కాబట్టి. కానీ కిడ్నీ వల్ల ప్రమాదం ఏంటంటే మన బాడీకి ఏ టైప్ ఆఫ్ ప్రోటీన్స్ ఇవ్వాలి, ఏ టైప్ ఆఫ్ మినరల్స్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఫిల్టర్ చేసి బాడీకి ఇవ్వగా మిగిలిన టాక్సిన్స్ కానీ ఎక్స్ట్రా వచ్చిన ఏ అయినా సరే అక్కర్లేని అన్నిటిని కూడా ఫిల్టర్ చేసి మన మూత్రం ద్వారా కానీ మలం ద్వారా కానీ బయటికి పంపేయటంలో ముఖ్యమైన పాత్ర కిడ్నీదండి. ఈ ప్రోటీన్ లాస్ అనేది స్టార్ట్ అయింది అంటే ఇమీడియట్గా చాలా అంటే చాలా జాగ్రత్త పడాలమ్మ.
అదే లివర్ ఉందనుకోండి, అద్భుతమైన రికవరీ కెపాసిటీ అనేది లివర్లో ఉందండి.
హ్మ్.
కానీ కిడ్నీ రికవరీ చేయటం అనేది చాలా కష్టం అమ్మ. ఈవెన్ ఆయుర్వేదంలో కూడా రికవరీ అవ్వడం అనేది చాలా టైం పడుతుంది, అవుతుందో లేదో కూడా చెప్పలేం. అందుకు ఎప్పుడైతే ప్రోటీన్ లాస్ జరుగుతుందో ఇమీడియట్గా మీరు బాడీని డీటాక్స్ చేసుకోవడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
ఓకే.
ఈ టాక్సిన్స్ అతిగా అయిపోవడం వల్ల కొన్ని ఆర్గాన్స్ ఏదైతే మీరు లివర్ ఉందో అది సరిగ్గా ఫిల్టర్ చేయకపోయినా, లంగ్స్ సరైన ఆక్సిజన్ అనేది బాడీకి సప్లై చేయకపోయినా, అప్పుడు ఏమవుతుందంటే మీ బాడీలో అతిగా ఈ సెల్స్ అనేది చనిపోవడం జరుగుతుందండి. చనిపోవడం జరుగుతుంది ఎక్కడ? లంగ్స్ పెర్ఫెక్ట్ ఆక్సిజన్ ఇవ్వనప్పుడు సరిపోతాయి. ఆ చనిపోయిన సెల్స్ని లివర్ ఏదైతే ఫస్ట్ని మన ఆహారం తీసుకున్న ఆహారాన్ని అరిగించి దాన్ని ఏ విధంగా గ్లూకోజ్ కింద ఇంకో రకమా అనేక రకాలైన ఫ్లూయిడ్స్ని మిక్స్ చేసి రక్తానికి పంపితే అది రక్తంగా మారి అన్ని చోట్లకి వస్తాం.
హ్మ్.
అతిగా టాక్సిన్స్ ఇక్కడ పెరిగిపోతున్నాయి అనుకోండి, చనిపోతున్నాయి అనుకోండి, ఎక్కువగా మన సెల్స్ చనిపోవడం వల్ల బయటికి వెళ్ళలేదనుకోండి, అవి అక్కడ పేరుకున్నాయి అనుకోండి, అప్పుడు లివర్ కూడా తన పని తగ్గింది.
హ్మ్. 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 ఓకే.
అదే అదేవిధంగా ప్యాంక్రియాస్ పని తగ్గుతుంది.
హ్మ్.
లంగ్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి.
హ్మ్.
ఇక్కడ ఆక్సిజన్ అనేది పెర్ఫెక్ట్గా మీ బాడీలో అన్ని ఆర్గాన్స్కి సప్లై అవుతుంది అనుకోండి, అప్పుడు ఆర్గాన్స్ హెల్దీగా హ్యాపీగా ఉన్నాయనుకోండి, ఈ ప్రోటీన్ లాస్ అవనివ్వండి, ఈ లివర్ ద్వారా వచ్చే జబ్బులు అవనివ్వండి, లివర్ పాడవడం వల్ల ప్యాంక్రియాస్ ఇబ్బంది పడటం వల్ల వచ్చే షుగర్ అవనివ్వండి, అనేక రకాలైన వ్యాధుల్ని నిర్మూలించాలి అంటే మనం లంగ్స్ని కాపాడుకుని మన శరీరం అంతా ఆక్సిజన్ ఫ్లో అనేది పెర్ఫెక్ట్గా అయ్యేలా చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. చేసుకోవాలి.
అలా చేసుకున్నప్పుడే ఈ కిడ్నీ అనేది మళ్ళీ రిజోనేట్ అయ్యమ్మ.
హ్మ్.
కిడ్నీలో ల్యాక్స్ ఆఫ్ నెఫ్రాన్స్ ఫిల్టర్స్ ఉంటాయన్నమాట. టెన్ ల్యాక్స్ అబవ్ అని చెప్తారు, మినిమం టెన్ ల్యాక్స్. ఆ నెఫ్రాన్స్ అంటే ఒక ఇంత కిడ్నీలో టెన్ ల్యాక్స్ ఉన్నాయంటే అవి ఎంత సూక్ష్మంగా ఉంటాయమ్మా అంటే అయ్యే కాదు కదా, ఇంకా అనేక రకాల నాడులు ఉంటాయి, నాడీ మండలం ఇవన్నీ ఉంటాయి, అన్నీ పోనా అన్ని ఫిల్టర్స్ ఉంటాయి.
అవును.
ఆ ఫిల్టర్స్ పర్ఫెక్ట్గా చేయనప్పుడు ఏమవుతుందంటే మన బాడీకి అవసరం లేని విషాలు కానీ మినరల్స్ కానీ మంచి చెడు అనేది ఉంది కదమ్మా. ఈ చెడు చేసి ఏవి ఉన్నాయో అవన్నీ బయటికి పంపడమే కిడ్నీ యొక్క వర్క్ కాబట్టి అది ఆ విధంగా చేయకుండా మనకు అవసరమైన ప్రోటీన్ని కూడా బయటికి పంపేయటం అనేది జరగటం వల్ల బాడీలో అనేక రకాలైన అన్ఈవెన్నెస్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
వాటిని బయటికి పంపుతున్నాయంటే దాని అర్థం ఏంటండి, మనకు కావాల్సినవి బయటికి పంపుతుంది అంటే అక్కర్లేనివి కూడా సప్లై అవుతుంది మన శరీరానికి.
హ్మ్.
అక్కడ మీరు ఒక్కటే చూడకూడదు, అక్కడ బయటికి పోయేది ఒక్కటే చూడకూడదండి. బయటికి పోయేది ఒక్కటి చూస్తున్నారు అంటే అక్కడ ప్రోటీన్ లాస్ అవడం అనేది జరుగుతుంది. దాంతో పాటు ఏమవుతుంది, అక్కర్లేనివి కూడా మన బాడీలో కలవడం, కావాల్సినవి బయటికి పోవడం, రెండు క్రియలు జరుగుతున్నాయి అక్కడ.
హ్మ్.
మనం ఇది ఆలోచించట్లే, ఎంతసేపు అక్కడే కూర్చున్నాం మనం. ఆ ప్రోటీన్ లాస్ అవ్వకుండా ఉంటే సరిపోతుంది అనుకుంటున్నాం, కాదు.
ప్రోటీన్ లాస్ అనేది ఎక్కడ జరుగుతుంది? అవసరం లేని మన బాడీలో కలవడం వల్ల, అవి పెరిగిపోవడం వల్ల, అవి కిడ్నీలోకి వెళ్ళడం వల్ల, అది సరిగ్గా ఫిల్టర్ చేయలేక ఈ పెరిగిపోయిన వాటిని పంపుతా ప్రోటీన్ కూడా బయటికి పంపేస్తాం.
హ్మ్. ఓకే. అమ్మో!
అర్థమైంది కదమ్మా?
హ్మ్.
మనం ఏం చేస్తున్నాం ఎంతసేపు ఈ పోయేదాన్ని చూస్తున్నాం తప్ప ఎందుకు పోతుంది అనేది తెలుసుకోవట్లేదు.
తెలుసుకోవట్లేదు. యెస్.
అందుకు ఏం చేయాలంటే ఇమీడియట్గా కిడ్నీని శుద్ధి చేసుకోవాలి, శరీర శుద్ధి చేసుకోవాలి.
హ్మ్. చేసుకోవాలి. ఎలా చే చేసుకోవాలి సార్?
ఫస్ట్ టోటల్ బాడీని డీటాక్స్ అనేది ఉంటుందమ్మా.
హ్మ్.
దానికి అనేక రకాల కాంబినేషన్లతోటి మా దగ్గర అద్భుతమైన మందులు ఉన్నాయి.
హ్మ్.
అది తెల్లవారుజామున నాలుగింటికి తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి అదే టైంలో అంటే, ఏదైతే మీరు తిన్న ఆహారం పూర్తిగా అరిగిపోయి ఈ ప్రకృతిలో ఏ అయితే సూర్యకిరణాలు సూర్యుడి ద్వారా కానీ, ఇతర గ్రహాల వల్ల కానీ, మన చుట్టూరు ఉన్న ప్లానెట్ల ద్వారా కానీ వచ్చే మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ అవనివ్వండి, యూనివర్సల్ వైబ్రేషన్స్ ద్వారా వచ్చే ఒక శక్తి అనండి.
హ్మ్.
అందుకనే దాన్ని బ్రహ్మముహూర్తం అన్నారు. కాస్మిక్ ఎనర్జీ అంటాం మనం దాన్ని.
హ్మ్.
మనం ఏం చేస్తామంటే ఇతర గ్రహాల నుంచి వచ్చే శక్తిని మనం స్పేస్ నాలెడ్జి, స్పేస్ ఏదైతే ఉందో దాన్ని గ్రహాంతరాల నుంచి గ్రహాల నుంచి వచ్చే శక్తి ఏదైతే ఉందో ఆ శక్తిని తీసుకునే సమయం భూమి మీదకు అత్యధికంగా ప్రసరించే సమయం అది.
హ్మ్.
ఉత్తప్పుడు ప్రసరించవచ్చు, కానీ అప్పుడు మీ బాడీ నిండా ఆహారం ఉంది, మీ బాడీ అంతా ఎంగేజ్ అయిపోయింది అనేక ప్రక్రియల ద్వారా.
హ్మ్.
ఆ చేసి పని అది కంటిన్యూ చేస్తూనే ఉంది.
హ్మ్.
ఆ టైంలో అది వచ్చినా కానీ మీరు అబ్జర్వ్ చేసుకునే శక్తి మీలో లేదు, ఖాళీగా లేదు మీ శరీరం. మీరు నిద్రపోయి తిన్న ఆహారం అంతా అరిగిపోయింది కాబట్టి మీ బాడీ ఎంటీగా ఉంది కాబట్టి మీ ఆర్గాన్స్ అన్నీ మేల్కొని రెడీగా ఉన్నాయి ఏది తీసుకోవడానికి, అబ్జర్వ్ చేసుకోవడానికి.
హ్మ్. అబ్జర్వ్ చేసుకోవడానికి.
అందుకనే బ్రహ్మముహూర్తం అనేది పెట్టమ్మా. ఆ టైంలో సాధన కానీ, చదువు కానీ, వ్యాయామం కానీ, ప్రాణాయామం కానీ, ధ్యానం కానీ అవన్నీ ఆ టైంలో చేయమన్నాక దానికి కారణం అది.
హ్మ్. హ్మ్. ఏది చేసినా హ్మ్. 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 అసలు బ్రహ్మముహూర్తం అంటే ఏ టైం నుంచి ఏ టైం సార్?
ఫోర్ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ ఫైవ్ అని కొందరు చెప్తారమ్మా, ఫోర్ టు ఫైవ్ అని కొందరు అంటారు.
హ్మ్.
రకరకాల ఏదైనా ఫోర్ టు ఫైవ్ థర్టీ అనుకోండి, ఒక ఇరవై నిమిషాలు.
కొంతమంది త్రీ థర్టీకి లేచి ఇలా చేసుకోండి అని చెప్తారు.
అదే అంటే ఎప్పుడు చేసినా కానీ వాళ్ళు ఎప్పుడైనా చేయొచ్చమ్మా. ఎవరంటే వాళ్ళు రెండుసార్లు తినేవాళ్ళు.
హ్మ్.
నేనున్నాను అనుకోండి, నేను త్రీకి క్లోజ్ చేసేస్తా, పగలు త్రీకి. అప్పుడు ఏమవుతుంది, నాకు నైట్ టెన్కే అన్నీ ఖాళీ అయిపోతాయి, ఎప్పుడైనా చేసుకోవచ్చు నేను.
ఓకే.
అలాగే రాత్రి తొమ్మిదింటికి తిని పడుకునేవాడు ఉంటాడు, తిన్న వెంటనే పడుకునేవాళ్ళు ఉంటారు. తిన్న వెంటనే పడుకుంటే ఏమవుతుంది, మా ఆహారం అరగటానికి ఆరు గంటలు మానేసి పన్నెండు గంటలు పట్టొచ్చు అప్పుడు.
హ్మ్.
అదే మీరు తిన్నాక సూర్యోదయానికి ముందర, సూర్యాస్తమయానికి ముందర ఎందుకు తినేయమంటారు? సూర్యాస్తమయం ఐదున్నరకు అయిందనుకోండి, మీరు ముందరే తినేయమంటే ఐదింటికి తినేశారు, మీరు పడుకునేవాడికి ఎనిమిదో తొమ్మిదో, మూడు గంటల గ్యాప్ వచ్చింది కదా.
హ్మ్.
ఇది ఒక అమృత కాలం లాగా మీ శరీరం మీద పనిచేస్తుంది.
ఓకే.
ఏం చేస్తున్నాం మనం?
హ్మ్.
మన వృత్తిరీత్యా కానీ అనేక రకాల పనుల వల్ల కానీ ఇంటికి వెళ్ళాక తినేసి కడుపు నిండా వెంటనే పడుకుంటాం.
ఇంటికెళ్ళాక పడు పడుకుంటాం.
అప్పుడు ఏమైందమ్మా? నీ బాడీ నిలబడలేదు పడుకున్నంత.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది? దాని యొక్క అవే అన్ఈవెన్నెస్ వస్తుంది. ఆ పడుకున్నప్పుడు కూడా ఏం చేయాలి?
హ్మ్.
యోగశాస్త్రం ప్రకారం కొంతమంది ఏమంటారు, ఇరవై సెకండ్లు లేకపోతే ఒక నిమిషం ఎలగెత్తలా పడుకుని ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఎడం పైకి తిరిగి మళ్ళీ రెండు నిమిషాలు కుడివైపుకి తిరగమని చెప్తారు. అదే టైమింగ్లో రకరకాల వేరియేషన్స్ ఉన్నాయి.
ఓకే.
యోగులు ఏం చెప్తారు? నేను నాకున్న నాలెడ్జ్లో నా గురువులు ఏం చెప్తారు, ఎప్పుడు పడుకున్నా కూడా ముందర ఒక పది నిమిషాలు లెఫ్ట్ సైడే పడుకోవాలి, అటువంటి మనిషికి హార్ట్ ప్రాబ్లమ్స్ ఎప్పుడూ రావు అని యోగులు చెప్తారమ్మ.
హ్మ్. రావు. హ్మ్.
ఎందుకు అంటే మనం తిన్నప్పుడు ఆహారంతో కలిపి వెళ్ళిన గాలి ఏదైతే ఉందో దాన్ని అపానవాయువు అంటాం. ఆ అపానవాయువు బయటికి వెళ్ళిపోవడానికి ఒక త్రేనుపు వస్తుంది.
హ్మ్. హ్మ్.
మనం ఆ త్రేనుపు వస్తే చప్పుడైతే పక్కోడు ఏమనుకుంటాడు, ఈడేమనుకుంటాడు, బలవంతాన్ని ఆపేస్తున్నాం.
అవును. చాలా సార్లు చేస్తూనే ఉంటాం.
ఆ విషాన్ని దాచేసుకుంటున్నాం మనం.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందమ్మా? మీ ఆరోగ్యం చెడిపోతుందా లేదా?
హ్మ్.
మీరు విషం తినడం వల్ల ఏం జరుగుతుంది? విషాన్ని దాచుకోవడం వల్ల అదే జరుగుతుంది.
హ్మ్. శరీరానికి హాని జరుగుతుంది.
అందుకు ఇటువంటి నియమాలు కొన్ని పాటిస్తా, వ్యాయామం చేస్తా, ఆ కిడ్నీ శుద్ధి అవటానికి ఏది పనిచేస్తుంది అంటే టోటల్ డీటాక్స్, బాడీ కంప్లీట్గా డీటాక్స్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ అవయవాలన్నీ ఎప్పుడైతే శుద్ధి అయినాయో ఈ కిడ్నీకి వెళ్ళి ఫ్లూయిడ్స్లో కల్మషాలనే తగ్గిపోతాయి.
హ్మ్.
ఎప్పుడైతే తగ్గిపోయినాయో హ్యాపీగా కిడ్నీ ఫిల్టరేషన్ అనేది పెర్ఫెక్ట్ అవుతుంది. పెర్ఫెక్ట్ అయినప్పుడు ఏమవుతుందమ్మా?
హ్మ్.
ఆటోమేటిక్గా ఈ ప్రోటీన్ లాస్ అనేది ఆగిపోతుంది. ప్రోటీన్ లాస్ ఆగిపోయింది అంటే ఏమవుతుంది? అక్కడ ఫిల్టరేషన్ పెర్ఫెక్ట్ అయిపోయిందని లెక్క. అంటే మీ శరీరంలో చెడు అంతా కూడా బయటికి పంపేస్తుంది. ఎప్పుడైతే చెడు అంతా బయటికి పంపేసిందో అప్పుడు తన వర్క్ తను చేసుకుంటే అప్పుడు గుడ్ బ్యాక్టీరియా కానీ లేకపోతే గుడ్ ప్రోటీన్ కానీ మనకు ఉపయోగపడే ప్రోటీన్ అనేది బయటికి పంపుతాం.
హ్మ్.
తన పని తను చేయటం మొదలుపెట్టింది కదా.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఫస్ట్ డీటాక్స్ అనేది చేసుకోవాలి. చేసుకుని మన బాడీలో ఏమన్నా మినరల్ డెఫిషియన్సీస్ ఇలాంటివి ఉంటే అవి సరి చేసుకుని అప్పుడు మెడిసిన్లోకి వెళ్ళాలి.
ఓకే.
ఆ విధంగా చేయాలి అంటే ఏం చేయాలమ్మా? వ్యాయామం చేయటం వల్ల ఏమని చెప్పాను నేను, లంగ్స్ ఎక్కువ ఆక్సిజన్ని అబ్జర్వ్ చేసుకుంటాయి. అబ్జర్వ్ చేసుకున్నాయి బ్లడ్లోకి పంప్ చేస్తాయి. బ్లడ్ ద్వారా మంచి ఆక్సిజన్ అనేది అన్ని నరాలకి వెళ్ళి మీ శరీరం అంతా అందినప్పుడు ఈ సెల్స్ అనేవి ఎక్కువ చచ్చిపోవడం జరగదు. ఆ చచ్చిపోయినవి బయటికి ఈజీగా వెళ్ళిపోవడం జరుగుతుంది. అప్పుడు మీ శరీరంలో ఉన్న ఒక్క కిడ్నీయే కాదమ్మా, హార్ట్ కాడి నుంచి అన్ని అవయవాలు కూడా తేలిక పడతాయి.
హ్మ్. హ్మ్.
ఓకే.
ఎప్పుడైతే తేలిక పడ్డాయి, అందుకనే వ్యాయామానికి, యోగాకి, ప్రాణాయామానికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చి అన్నాటికి శ్వాస మీద ధ్యాస నిలిపని ఒక గురువు చెప్తే, ప్రాణాయామం చేయమని ఒకళ్ళు, క్రియాయోగా చేయమని ఒకళ్ళు, ఇంకో యోగా చేయమని ఇంకొకళ్ళు, ఇలాగ అనేక రకాల మార్గాలు.
అంత ఇంటర్‌లింక్.
అంటే ఏదైతే హయ్యెస్ట్ మార్గం ఉందో ఆ హయ్యెస్ట్ మార్గానికి చేరాలంటే అనేక మార్గాలు. మనం డిగ్రీలో ఒకటో తరగతి నుంచి పన్నెండు దాటితే డిగ్రీలోకి వెళ్ళాం, అది మళ్ళీ మూడేళ్ళు అయ్యాక పీజీలోకి వెళ్తాం. అదేవిధంగా ఈ స్పిరిచువాలిటీలో కూడా అనేక రకాల ధ్యానాలు, ధారణలు ఇవన్నీ చేసుకుని చేసుకుని వచ్చి హయ్యెస్ట్ పాత్ ఏది ఉందో అక్కడికి చేరతారు.
చేస్తూ చేస్తూ
చేరాలంటే ఈ క్లాసులన్నీ అవ్వాలి కదా.
ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళాలి. అవును. హ్మ్.
అలాగే శరీరంలో కూడా ఈ సాధనా పరంగా మనం చేసే కొలది ఇది పెరుగుతూ ఉంటుంది. శరీరానికి శక్తి పెరుగుతుంది, ఆటోమేటిక్గా బాడీ శుద్ధి అవుతుంది. ఎప్పుడైతే బాడీ శుద్ధి అయిందో ఆర్గాన్స్ అన్నీ చక్కగా పనిచేస్తాయి. ఆర్గాన్స్ అన్నీ చక్కగా పనిచేసినాయి అంటే ఆటోమేటిక్గా ఇక్కడ ప్రోటీన్ లాస్ తగ్గి కిడ్నీ కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఆ దానికి సపోర్ట్గా మనం మెడిసిన్ వాడుకోవాలి. ఆహారంలో చేంజెస్. ఆ కిడ్నీ ప్రాబ్లం వచ్చే వాళ్ళకి ఏమవుతుందంటేనమ్మా, ఎక్కువగా ఎన్వి తిని ఈ పీతలు, రొయ్యలు ఇలాంటివి తినటం ఏంటంటే హయ్యెస్ట్ క్యా కాల్షియం ఉన్న ఉన్నాయి అన్నమాట. చేపలు ఎక్కువ కాల్షియం మన బాడీకి అందుతుంది. ఈ కాల్షియం ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎవరుంటారు? పల్లెకారులు, అంటే వలలేసి చేపలు పట్టేవాళ్ళు. వాళ్ళు డైలీ చేపలు తింటారు కాబట్టి అక్కడ కిడ్నీ స్టోన్స్ అనేది ఎక్కువ ఉంటుందమ్మా. ఆ కిడ్నీ స్టోన్సే ఈ కిడ్నీని బ్లాక్ చేయడం వల్ల అక్కడ మళ్ళీ ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ అనేది స్టార్ట్ అవటం. ఈ ప్రోటీన్ లాస్ అనేది ముదిరిపోతే ఏమవుతుందంటే క్రియాటినిన్ పెరిగిపోయామ్మా, డయాలసిస్ దాకా తీసుకెళ్ళడం, ఆ తర్వాత అది కూడా దాటితే ఇంక మనకు మరణమే.
ప్రాణాలు పోయి హ్మ్. అవకాశం.
అంచేత ఇంతవరకు వెళ్తుంది కాబట్టి ఈ ప్రోటీన్ లాస్ అనేదాన్ని అశ్రద్ధ చేయకుండా ఇమీడియట్గా అది వన్ ఉన్నా, టూ ఉన్నా, త్రీ ప్లస్ అంటే ఒక ప్లస్, రెండు ప్లస్లు, మూడు ప్లస్లు, లేకపోతే కౌంట్లు కూడా ఉంటాయి, ముప్పై, యాభై, వంద, నూట యాభై, రెండు వందలు, నాలుగు వందలు ఇలా. అవి పెరిగే కొలిది మనం చావుకు దగ్గర ఎత్తున్నట్లు లెక్క. అంటే ఇలా అంటున్నానని ఇంకొకలాగా మీరు భావించొద్దమ్మా. ప్రజలకు ఎడ్యుకేట్ చేయాలి కాబట్టి మనం ఉన్నది నిజంగా చెప్తున్నాం. ఆ ప్రోటీన్ లాస్ అనేది అంత ప్రమాదం.
సార్ చెప్పేది ఏంటంటే ప్రతిసారి చెప్తుంటారు, మెడిసిన్ అనేది మనం లాస్ట్లో తీసుకోవాలి, ముందు ఫుడ్, ఎక్సర్సైజ్, మనం ఉండే విధానం కరెక్ట్గా ఉంటున్నామా లేదా, సరిగ్గా తింటున్నామా లేదా, వీటి మీద నైంటీ ఫైవ్ పర్సెంట్ పెట్టి ఒక్క ఫైవ్ పర్సెంట్ మెడిసిన్. కానీ మనం అలా చేయం. ముందు ఏది వచ్చినా కానీ డాక్టర్ మీద తోసేసి నాకు మంచి ట్యాబ్లెట్స్ ఇవ్వండి, నేను ఎలా ఉన్నా కానీ నాకు తగ్గిపోయేలా చేయండి అంటూ ఉంటాము. మన ఆరోగ్యం కోసం మనం కూడా శ్రద్ధ తీసుకోవడం ఎంతైనా అవసరం అండి. ఇప్పుడు ఏదైతే ప్రోటీన్ లాస్ గురించి చెప్పారో చాలా మందికి అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా సమస్యలు ఉన్నా కానీ కామెంట్ చేయండి, తప్పకుండా ఆంజనేయ రాజు గారితో ఒక మంచి వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you so much.
నమస్కారం అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.